హలో అండి, అందరికీ నమస్తే. మా అత్తమ్మ అయితే గుమ్మడికాయ కర్రీ చేస్తుంది బెల్లం వేసి. ఫస్ట్ అయితే గుమ్మడికాయ తీసుకున్నారు ఇలాగా. దాన్ని కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసేసుకోవాలి దీన్ని. ఇలాగంటే ముసుగు దగ్గర నుంచి కట్ చేసేయాలి. కొంచెం గట్టిగానే ఉంటుంది గుమ్మడికాయ అయితేని. ఇది పైన పెంకు ఉంది కదా, అది ఏం కట్ చేయక్కర్లేదు, పెంకు పాలంగానే కట్ చేసి వండేసుకోవాలి. ఇది కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటేనే. చాలా తొందరగా కూడా ఉడికిపోద్దండి గుమ్మడికాయ అంటేని.
పెట్టి పెడతారు.
ఎందుకంటే అండి ఇది గుమ్మడికాయ చాకు చోట తెగదు, ఏలపేట ఉంటుంది కదా, ఏలపేట చోటి కట్ చేయాలి దీన్ని. అలాగైతేనే వస్తుంది. లోపల విత్తనాలు కూడా మనం తినేయచ్చు తీసుకొని. దాని మీద అవి ఉంటాయి కదా పొట్టు, పొట్టు తీసేసుకుని ఎండలో పెట్టుకుని తీసేసుకుంటే వచ్చేస్తుంది పొట్టు. చాలా మంచిది అది కూడా, గింజల్లాంటివి మనకి. చూసారు కదండి, అంత ముక్కలు తీసుకుని వేసుకోవాలి గుమ్మడికాయ కంటాను. వేరే గిన్నె తీసుకుని వేరే గిన్నెలో కూడా వేసుకోవాలి ఇది. దీనికి నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. నాలుగు ఉల్లిగడ్డలు, ఐదు ఐదు గ్రీన్ చిల్లీ కూడా తీసుకున్నారు పచ్చిమిరకాయలు ఈ కర్రీకి. ఉల్లిగడ్డలు పొట్టు కూడా తీసేసుకొని దాన్ని ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. ముక్కలు కట్ చేస్తారా?
ముక్కలే అమ్మ, ముక్కలు వేసుకోవాలి.
ఆ ముక్కలు కూడా కట్ చేసేసుకోవాలండి.
ముక్కలు ఉల్లి పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి
అలా పచ్చిమిరకాయలు కూడా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగున్నాయి కలర్ఫుల్ గాను. గుమ్మడికాయ చాలా బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి ఎలా చేయాలో చెప్తామండి.
పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
పచ్చిమిరకాయలు ముందు వేసుకున్నాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి అత్తయ్య.
ఉల్లిగడ్డ వేసుకోవాలి. మగ్గుతుండగా పసుపు వేసుకోవాలి.
పసుపు వేసేలా బాగా ఎగిపోకూడదా?
లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి.
మంచి రంగు వచ్చే వరకు బాగా వేయించుకోవాలంటండి ఉల్లిగడ్డలు అయ్యి. మరి తాలింపులు ఎప్పుడు వేస్తామమ్మా?
ఉడికాక
ఉడికాక వేస్తారా? ఉడికాక తాలింపులు వేసుకోవాలంటండి. గుమ్మడికాయ ముక్కలు వేసేసుకోవాలంటండి అందులోని. ఆయిల్లో బాగా ఉడకనివ్వాలంటే ఉల్లిగడ్డల ఆయిల్లోని ఇలా ఇలా కట్టుకోవాలంట. పైకి కిందకి క్లాత్ పెట్టుకుని ఇలా కుదుపుకోవాలంట. ఉల్లిగడ్డలు అడుగులు ఉంటాయి కదా, పైకి వస్తాయి మాడిపోకుండాను. ఇంకేం చేయాలత్తమ్మ దాంట్లో ఇంకేం వేస్తారు?
కొంచెం మగ్గాక కారం వేసుకోవాలి.
కారం వేసుకోవాలా? వాటర్ వేస్తారా?
వాటర్ వేయాలి, సరిపడినంత వాటర్ వేయాలి.
వాటర్
ముక్క ఉడకాలి కదా, అందుకే.
తొందరగా ఉడుకుతుందా? మీరు పెద్ద ముక్కల కింద ఉన్నాయి కదా మరి అవి మెత్తగా ఉడికిపోతాయా?
ఉడికిపోతాయి, మెత్తగా ఉడికిపోతాయి.
గుమ్మడికాయ ఇష్టం ఉన్న వాళ్ళకి
గుమ్మడికాయ అంటేనే పెద్ద ముక్కలు కోసుకొని వండుకుంటారు. ఎందుకు మరి? టేస్ట్ బాగా తింటానికి ఉండాలి కదా అది.
తింటాకు ఉండాలా?
అందుకని
ఆ పెంకు ఉడుకుతుందా పై దాని మీద?
ఉడుకుతుంది, మొత్తం ఉడుకుతుంది.
ఏటత్తమ్మా?
మా కిచెన్ అయితే రెడీ రెడీ అవుతుంది, అందుకే మేము బయట చేస్తున్నాం అంట. ఇలా ఉందని ఏమనుకోవద్దు.
గుమ్మడికాయ కర్రీకి ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన మట్టుకైతే గుమ్మడికాయ కర్రీ అయితే చాలా మందికి ఇష్టం. ఇది ఇష్టం లేని మనిషి ఎవరు ఉండరు. గుమ్మడికాయ అంటే చాలా ఇష్టం. కర్రీ అయితే చాలా ఇష్టంగా తింటారు మన పెద్దవాళ్ళు. అది మా అమ్మమ్మ గారు అయితే చాలా ఇష్టం. మా అమ్మమ్మకి అయితే మరీ మరి చాలా ఇష్టం అయితేని ఈ కర్రీ అయితేని. ఎప్పుడు వెళ్ళినా ఆమె గుమ్మడికాయ కర్రీ చేసుకుంటది మా అమ్మమ్మ అయితేని.
గుమ్మడికాయ తినకూడదు అంటారు. గుమ్మడికాయ తింటే మంచిది, ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి మంచిది.
మంచిది అత్తమ్మా.
గుమ్మడికాయ తినకూడదు అని అంటారు, కానీ గుమ్మడికాయ తినాలి.
తినాలా?
తింటే మంచిది. ఇలా మగ్గితే బాగుంటుంది కూర. నూనెలో మగ్గాలి కూర, నీళ్ళు వేసి మగ్గడం కాదు, నూనెలో మగ్గాక అప్పుడు నీళ్ళు చుక్కేసుకోవాలి. ఏ కూర అయినా సరే.
నూనెలో మగ్గాలంటండి బాగాను.
కారం వేసుకోవాలండి ఇలాగా రెండు స్పూన్లు వేసుకోవాలి కారం.
రెండు స్పూన్లు.
ఇలా కుదుపుకుంటే బాగా పడతాయి ముక్కలకి.
అదేనండి, అది ముక్కలు అలా కుదుపుకుంటే బాగా పడుతుందంట. ఇంకోటి ఏంటంటే గరిటె పెడతారు కదా, ముక్కలు ఇలా ఇచ్చుకున్నట్టుగా అయిపోతాయి, ముక్క ముక్కల కింద ఉంటుంది కర్రీ తిన్నప్పుడు. ఇంకా ఎన్ని నిమిషాలు ఉడకనివ్వాలి అత్తమ్మా?
ఇలా వాటర్ పోసుకోవాలి, సరిపోతాయి. పది పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది.
సాల్ట్ ఇవా
సాల్ట్ వేసుకో తర్వాత పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి ముక్క కదా, ఉడకనివ్వాలి.
ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలంట, హైలో పెట్టకూడదంట, పెడితే అడిగిన అంటుకుంటుందంట. చూసారు కదా, మామూలుగానే తిన తినాలనిపిస్తుంది కర్రీని చూసి, ఎంత బాగుంది.
మగ్గింది కదా,
నాకైతే నీరు గాలిపోతుంది నోటంట అయితేని. నిజంగా బాగుంటుందండి కర్రీ అయితేని. నాకు చిన్నప్పుడు అమ్మ నేనైతే చిన్నప్పుడు తినేదాన్ని బాగా ఇష్టంగాను మా అమ్మమ్మ చేసినప్పుడు. మళ్ళీ ఇప్పుడు మా అత్తమ్మ గారు చేస్తున్నారు ఈ కర్రీని అయితేని. ఇంకా ఇలా కలుపుకోవాలండి, వాటర్ పోసే కలుపుకొని సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. సాల్ట్ వేసుకోవాలండి ఇందులోని సరిపోనంత. దాని తర్వాత బెల్లం కూడా, తురుముకున్న బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి ఇందులోని. బెల్లం కూడా వేసేసుకోవాలండి, కొద్దిగా వేసుకోవాలి బెల్లం, మరీ ఎక్కువ కాదు, తీపి తీపి అయిపోద్ది.
చూసారు కదా ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందా, అది
ఇంకా అలా పట్టుకుంటే ఉడికిపోవాలంటండి ముక్క మెత్తగాను.
ఇరిగిపోవాలి.
గట్టి ఎక్కువ పెట్టకూడదు, ఇలాగ ఇరిగిపోతే ముక్కలు ముక్క ముక్క పరంగా ఉండాలి.
కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి.
ఏమండి రెండు నిమిషాలు ఆగండి.
కళాయి వేసుకోవాలి. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి తాలింపుకి.
తాలింపు వేసుకున్నా గుమ్మడికాయ కర్రీకి.
ఉల్లిగడ్డలు కచ్చా ఏంటత్తమ్మా?
ఎల్లుల్లిపాయలు అన్నీ వేసుకోవాలి,
ఎల్లిపాయల? ఎల్లిపాయలు అంటే అండి కచ్చా పచ్చా దంచుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలా? ఎక్కువ వేసుకోవాలంటండి. బాగా ఏగనివ్వాలి. దీంట్లో మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీరా, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి.
ఎండుమిరగాయలు, జీలకర్ర,
తాలింపులు అన్నీ వేసేసుకొని బాగా ఏగనివ్వాలి, మంచి రంగు వచ్చే వరకుని. బాగా మంచి రంగు వచ్చే వరకు బాగా ఏగనివ్వాలండి ఇవన్నీ. గుమ్మడికాయ అయితే ఉడికిపోయి దగ్గరికి ఉడకాలి. ముక్కలు మెత్తగా అయిపోకూడదు, ముక్క ముక్కలాగా ఉండాలి. గట్టి పెట్టి తిప్పేస్తే ముక్కలు అయిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని గట్టి పెట్టకుండా కుదుపుతా ఉండాలి రెండు నిమిషాలకు మాట. ఏగిపోయి కదండి, తాలింపులు వేసేసుకోవాలి ఇప్పుడు. ఇంకా అలా వేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ అయితే, సూపర్ ఉంది. వేరే లెవెల్లో ఉంటుందండి కర్రీ అయితేని. ఇలా చేసుకున్నామంటేని కొంచెం కారం కారంగా తీ తీగా కొంచెం బాగుంటుందండి కర్రీ అయితేని. చాలా చాలా టేస్టీగా ఉంటది. రైస్ లోకి అయితే వేడి వేడి రైస్లో వేసుకుని తిన్నామంటే సూపర్ ఉంటది.
మనకి బెల్లం కర్రీ రెడీ. టేస్ట్ చూడమ్మా.
సూపర్ ఉంది అత్తమ్మ, చాలా బాగుంది. నిజంగా బాగుందండి. నేనైతే నిజంగా మామూలుగా క్యాజువల్ గా అంటలేదు, నిజంగా అయితే చాలా బాగుంది. మా అత్త మా అత్తమ్మ చేసే కర్రీ అయితే సూపర్ ఉంటది.
ఇలాగ మా నానమ్మ చేసేవారు, ఇలా బెల్లం వేసి.
ఇలా బెల్లం వేసా?
వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను ఈ కర్రీ.
చూస్తున్నారు కదండి, లైక్ చేస్తా లేదండి వీడియో ఫుల్గా చూడండి, మీకు అర్థమవుతుంది కర్రీ ఏదైనా చేసినప్పుడు. ఫుల్ వీడియో చూడండి, లింక్ పెడతాను నేను చిన్న వీడియోలోకి. వీడియో నచ్చితే తప్పకుండా మీరు ట్రై చేయండి కర్రీ. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. Bye friends.